Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. బ్లాక్ బస్టర్ టాక్, మాస్ జాతర ఫస్ట్ రివ్యూ టాక్ ఇదే అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. ఈ విషయంలోకి వెళ్తే, రవితేజ మాస్ జాతర సినిమాలో వింటేజ్ రవితేజ ఎలా ఉంది? మాస్ జాతర సినిమాలో రవితేజ శ్రీలీల మధ్య రొమాన్స్ ఎలా ఉంది? మాస్ జాతర సినిమాకి నాగవంశి ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు? నా మాస్ జాతర సినిమా విడుదల ఎప్పుడు, పోటీ ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మాస్ మహారాజా రవితేజ తాజా చిత్రం మాస్ జాతర మరో ఒక రోజులో అక్టోబర్ 31న థియేటర్లో సందడి చేయనుంది. కొత్త దర్శకుడు భాను భోగవరపు తెరకెక్కించిన ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్లో యంగ్ సెన్సేషన్ శ్రీలీల హీరోయిన్గా నటించింది. ధమాకా తర్వాత రవితేజ శ్రీలీల కాంబినేషన్ కావడంతో అంచనాలు ఆకాశాన్ని అంటాయి. సాయి సౌజన్యతో కలిసి నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మించగా భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించారు. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై అంచనాలు భారీగా పెంచింది. మాస్ ప్రేక్షకులకు కావాల్సిన యాక్షన్, కామెడీ, రొమాన్స్ ఇందులో పుష్కలంగా ఉన్నట్టు స్పష్టమవుతుంది. ముఖ్యంగా సినిమా విడుదలకి ముందే ఫస్ట్ టాక్ రవితేజ ఫ్యాన్స్కి పండగ వాతావరణాన్ని తెచ్చింది. సెన్సార్ బోర్డు ప్రశంసలు. సినిమా సెన్సార్ పూర్తి చేసుకుని యూఏ సర్టిఫికేట్ పొందింది. సెన్సార్ సభ్యులు సినిమాను బాగా ఎంజాయ్ చేశారని, చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారని సమాచారం. సినిమా నిడివి 2 గంటల 23 నిమిషాలుగా ఉంది. ఇది డీసెంట్ డ్యూరేషన్. ప్రీ రిలీజ్ ఈవెంట్కు గెస్ట్గా వచ్చిన స్టార్ హీరో సూర్య ఈ సినిమా రవితేజకి అదిరిపోయే కమ్బ్యాక్ అవుతుందని, అక్టోబర్ 31 నుంచి రవితేజదే జాతర మొదలవుతుందని ప్రకటించడంతో ఫ్యాన్స్ సంబరాల్లో మునిగిపోయారు. దర్శకుడు భాను భోగవరపు మాట్లాడుతూ సినిమాకి పెద్ద క్రిటిక్ అయిన నిర్మాత నాగవంశీ మంచి పాజిటివ్ టాక్ వచ్చిందంటే అది ఖచ్చితంగా బ్లాక్ బాస్టరే అని ధీమా వ్యక్తం చేశారు. Vintage Ravi Teja is back. ఇప్పటికే సినిమా చూసిన వారి నుంచి వస్తున్న సమాచారం మేరకు మాస్ జాతరకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తుంది. ఇందులో ప్రేక్షకులు వింటేజ్ రవితేజని చూడవచ్చని అంటున్నారు. Full packed entertainment. Cinema మొదటి నుంచి చివరి వరకు ఎంటర్టైన్మెంట్, మాస్ కమర్షియల్ అంశాలు గట్టిగా ఉన్నాయని, అవి ఫ్యాన్స్కు పండగలా ఉంటాయని చెబుతున్నారు. Mass elements highlight. Cinema ప్రారంభంలో వచ్చే ఫైట్ అదిరిపోతుందని, రవితేజ ఎనర్జీకి మ్యాచ్ అయ్యేలా భీమ్స్ సిసిరోలియో సంగీతం హైలైట్గా నిలిచిందని, ట్రైన్లో అక్రమ రవాణా నేపథ్యంలో వచ్చే ఇంటర్వెల్ ఫైట్, జాతర సీక్వెన్స్ సినిమాకే అతిపెద్ద హైలైట్స్ అని అంటున్నారు. రవితేజ శ్రీలీల మధ్య రొమాన్స్, కామెడీ ట్రాక్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని, హీరో విలన్ నవీన్ చంద్ర మధ్య సన్నివేశాలు గూస్బంప్స్ తెప్పిస్తాయని సమాచారం. నిర్మాత నాగవంశీ చెప్పినట్టుగా ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు సినిమా ఫస్ట్ ఫేజ్లో ఒక రేస్లా సాగుతుందని, ఎక్కడా డ్రాప్ ఉండదని తెలుస్తుంది. మొత్తంగా మాస్ జాతర రవితేజ నుంచి ఫ్యాన్స్ ఆశించే మాస్ కమర్షియల్ మూవీ అని, ఇది ఆద్యంతం నవ్వులు పూయిస్తూనే ప్రేక్షకులను ఫుల్గా ఎంటర్టైన్ చేస్తుందని వస్తున్న టాక్ సారాంశం. వరుసగా వచ్చిన డిసప్పాయింట్స్ తర్వాత ఈ సినిమా రవితేజకి సాలిడ్ కంబ్యాక్ ఇచ్చి నిజమైన మాస్ జాతర సృష్టించడం ఖాయమని అంచనా వేయొచ్చు.
ఇది విషయం. రవితేజ మాస్ జాతర మూవీకి సంబంధించి first review talk, blockbuster talk అంటారు. ఇది విషయం. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం చేయండి. Thank you very much. Love you all.